Hello friends, welcome to Sri Nivis Nest. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పూర్ణం Burelu. పండుగలప్పుడు ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈ ప్రాసెస్లో పూర్ణం బూరెలని చేసేసుకోవచ్చు. పూర్ణం పైన కోటింగ్ కోసం మినపప్పు ఇటువంటివి ఏమీ వాడట్లేదు. కేవలం పిండితోనే పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చూపించే ఈ ప్రాసెస్తో ట్రై చేయండి. పూర్ణం అనేది బయటికి రాకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. పూర్ణం పైన కోటింగ్ కోసం ముందుగా రెండు గ్లాసుల మైదా పిండిని తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాసు బియ్య పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా పోసుకోకూడదు, చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. పిండిని ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. పూర్ణం కోసం పచ్చిశనగపప్పుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకొని అందులో వాటర్ ఏం లేకుండా వడబోసుకొని పప్పుని రెడీగా పెట్టుకోవాలి. బెల్లంని సన్నగా ఇలా తురుముకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచీని వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పప్పుకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. ఈ పప్పులోని ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలి. ఇలా కొద్దిగా పప్పుని దంచుకున్న తర్వాత తురిమిన బెల్లాన్ని కూడా ఇందులోకి వేసుకొని దంచుకోవాలి. తీపి ఎక్కువగా కావాలంటే ఒక గ్లాస్ బెల్లం తురుమునైనా వేసుకోవచ్చు. ఇలా ఇవి రెండు బాగా కలిసేదాకా మెత్తగా ఇలా దంచేసుకోవాలి. ఇలా రోలు ఇవన్నీ అవైలబుల్లో లేనప్పుడు మిక్సీలో అయినా వేసుకొని పల్స్ మోడ్లో ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. మెయిన్గా వాటర్ అనేది ఎక్కడ వేయకుండా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, పూర్ణం స్టఫింగ్ రెడీ అయిపోయింది. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పిండిలోకి వేసుకొని పిండి అంతా కోట్ అయ్యేలాగా ఇలా నెమ్మదిగా డిప్ చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత నెమ్మదిగా ఈ పూర్ణాలని వేసేసుకోవాలి. ఈ పూర్ణాలని వేసిన వెంటనే గెంటి పెట్టి కదపకూడదు. ఐదు నిమిషాలు అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పూర్ణం బూరెల్ని బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం Burelu రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్తో చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. పూర్ణం అనేది ఎక్కడ పగలకుండా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పూర్ణం బూరెల రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
Please like, share and subscribe. Thank you.